అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం లేదండి, చాలా రోజులైంది మీతో ఇలా మాట్లాడి. నాకు ఇలా మాట్లాడడం అంటే చాలా ఇష్టం. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తల్లో ప్రతిరోజు ఏ రెసిపీ చేసినా ముందు మీతో ఇన్ మాట్లాడి కొంచెం ఇంట్రడక్షన్ చెప్పి నేను ఏం రెసిపీ చేస్తున్నానో దాని గురించి మాట్లాడిన తర్వాతే నేను రెసిపీ అనేది స్టార్ట్ చేసేదాన్ని. కానీ తర్వాత తర్వాత ఫర్దర్ వీడియోస్లు అన్నీ కూడా మామూలుగానే నేను చేసేసాను కదా, చెప్పకుండానే డైరెక్ట్ వీడియో చేయడం, లేకపోతే వ్లాగ్స్ అని, తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది చేయడం జరిగింది కదా. ఇప్పుడైతే మీతో ఎందుకో మాట్లాడాలనిపించింది. ఇంకా విజయవాడ వచ్చిన తర్వాత హోమ్ టూర్ చేసినప్పుడు ఒకరోజు మాట్లాడాను. మీకు తెలుసండి మేము ఏంటి, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి ప్రతి వీడియోలో నేను అప్డేట్ ఇస్తూనే వచ్చాను. అంటే మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, తెల్ నైబర్స్ అవ్వచ్చు. కానీ ఇప్పుడు యూట్యూబ్ అనేది సోషల్ మీడియా కాబట్టి మనకి తెలియని వాళ్ళు కూడా మన వీడియోస్ చూస్తారు కాబట్టి వాళ్ళకి తెలియని వాళ్ళకి కూడా అర్థమవుతుందని నా ఒపీనియన్. అయితే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత సెకండ్ హౌస్ షిఫ్ట్ అయ్యాక కొంచెం వీడియోస్ అయితే నేను తగ్గించేసాను. దానికి రీజన్ ఏంటిది అంటే మోస్ట్లీ మేము ఇక్కడికి వచ్చి కొంచెం సెట్ అవ్వలేదండి. మెయిన్ రీజన్ వచ్చి వాటర్ ప్రాబ్లం. మాకు ఇప్పుడు మేము ఉండే ఏరియాలో అసలు వాటర్ అనేది అస్సలు బాగాలేదు, చాలా ఇబ్బంది అయిపోతుంది తాగడానికి, వంటకి. అది అయితే మినరల్ వాటర్ అనేది యూజ్ చేస్తున్నాము. దానివల్ల కొంచెం మినరల్ వాటర్ అనేది కూడా అంత హెల్త్కి మంచిది కాదు కదా. సో ఇంకా మేము వేరే డెసిషన్ అనుకుంటున్నాము, ప్రే చేస్తున్నాము ప్రే చేస్తున్నాము. ఇంకా దేవుని చిత్తం ఎలా ఉంటే అట్లా ముందుకెళ్ళాలి. ఓకే అండి, వీడియోలోకి వచ్చేద్దాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్లడ్స్ వల్ల కూడా కొంచెం మేము సఫర్ అయ్యామని చెప్పాను మీకు. ఫస్ట్ నాకు ఫీవర్ అటాక్ అయింది. నియర్లీ వన్ మంత్ అయితే నేను స్ట్రగుల్ అయ్యాను. అంటే ఫీవర్ కాదు, హెడేక్, బాడీ పెయిన్స్, తర్వాత వన్ బై వన్ అనమాట. చాలా వన్ మంత్ అయితే హెడేక్తో సఫర్ అయ్యాను, చాలా ఇబ్బంది పడ్డాను. ఒకటి చెప్తానండి, మగవాళ్ళకి ఏదైనా వస్తే చేసి పెట్టడానికి మనం ఉంటాము, వాళ్ళకి రెస్ట్ ఇస్తాను. కానీ మనకొస్తే వాళ్ళు పాపం చేయలేరు, వాళ్ళకి ఏం తెలీదు, ఈ కుకింగ్ అది వాళ్ళకి అంత ఐడియా ఉండదు. అలా అని మనం చెప్పే స్టేజ్లో కూడా ఉండం, ఓపిక ఉండదు, ఇరిటేటింగ్గా అనిపిస్తుంది ఏదైనా చెప్పాలి అని అన్నా. అలాంటి టైంలో కూడా ఏదో నెట్టుకొచ్చేసాము. ఎవరు వచ్చి చేయాలన్నా కూడా ఎవరికి ఉండే బిజీ షెడ్యూల్స్ వాళ్ళకు ఉన్నాయి. పిల్లల్ని స్కూల్కి పంపించుకోవాలి, ఎవరి ఫ్యామిలీ వాళ్ళకు ఉంది కదండి, మనము ఎక్స్పెక్ట్ చేయకూడదు. వస్తానన్నా కూడా మేమే వద్దన్నాము, ఎందుకులే మేము చేసేసుకుంటాంలే అనేసి.
ఇంకా మా హస్బెండ్ తర్వాత నాకు అయ్యాక మా హస్బెండ్కి వచ్చిందండి. ఇంకా నాకు తగ్గేది కాదు. అన్ని టెస్ట్లు ఆల్మోస్ట్ అలా అన్ని టెస్ట్లు చేయించేసాము. టెస్ట్లకే నాకు సెవెన్ థౌజండ్ అంత అయ్యింది. Dengue, chikungunya, malaria, typhoid అన్నీ ఆల్మోస్ట్ ఆల్ ఎన్ని టెస్ట్లు ఉన్నాయో ఫీవర్కి సంబంధించి మొత్తం చేయించాము. అసలు ఏమీ లేదు, కానీ తగ్గేది కాదు. అట్లా అట్లాగా ఇంకా ప్రేయర్ చేస్తూ తెలిసిన వాళ్ళు ప్రేయర్ గ్రూప్స్లో church members, relatives, family members అందరూ మా కోసం అందరూ ప్రేయర్ చేశారండి. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను నేను. ఎందుకంటే యూట్యూబ్ అంటేనే ఒక ఫ్యామిలీ. నాకు ప్రస్తుతం నియర్లీ టూ థౌజండ్ మెంబర్స్ అయితే ఉన్నారు. వీళ్ళంతా నా ఫ్యామిలీ. నేను రోజు మీకోసం ప్రేయర్ అయితే ఖచ్చితంగా చేస్తాను. అంటే తెలిసిన వాళ్ళు ఉంటారు యూట్యూబ్లో, చుట్టాలు ఉంటారు, అదే రిలేటివ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, నైబర్స్ ఉంటారు, ఇంకా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా ఉంటారు. కానీ నేను ఎప్పుడు కూడా నా సబ్స్క్రైబర్స్ గురించి నేనైతే ప్రే చేస్తాను ఎప్పుడు కూడా దేవునికి. ఇది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి, నిజమే చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు అందరూ బాగుంటేనే మేము బాగుంటాము. ఓకే అండి. అలా చాలా చాలా ఇబ్బందులు పడ్డాము. తర్వాత మెంటల్గా ఇబ్బంది పడ్డామన్నమాట. ఎందుకంటే ముగ్గురికి ఒకసారి సిక్ అయిపోయేసరికి ముగ్గురు మూడు మంచాల మీద అలా ఉండేవాళ్ళం. చేసుకునే ఓపిక ఉండేది కాదు. బయట ఫుడ్ తినడానికి లేదు, బయట ఫుడ్ అస్సలు తినబుద్ధి కా అయ్యేది కాదు. తర్వాత అదే టైంలో ఫ్లడ్స్ రావడము, ఆ ఫ్లడ్స్ వల్ల మా చుట్టూరు కూడా వచ్చిందండి, ఫ్లడ్స్ వచ్చాయి. దానివల్ల మేము ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఎవరు మా దగ్గరికి రావడానికి లేదు. అలాగే త్రీ డేస్ అయితే పవర్ లేదు, ఏమీ లేదు. చాలా సఫర్ అయ్యామంత సఫర్ అయ్యామన్నమాట. ఇంకా అలాంటి టైంలో చాలా మెంటల్గా ఇబ్బంది పడిపోయాము. ఇంకా అలాంటి టైంలో ఇంకా ఒక టూ డేస్ వినాయక చవితి అది వస్తే ఇంకా టూ డేస్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉండి రెస్ట్ తీసుకుని కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ బ్యాక్ టు విజయవాడ అనమాట వచ్చేసాము విజయవాడకి. ఇంకా యాజ్ యూజువల్ కదండి, మా హస్బెండ్ పాప స్కూల్కి వెళ్ళడం, నా వర్క్స్ అవన్నీ కూడా అంతా కూడా జరుగుతూ ఉన్నాయి. అంత హ్యాపీగానే ఉంది, పర్వాలేదు సెట్ అయ్యామని అనుకునేసరికి మళ్ళీ నాకు నేను చెప్పాను కదండి లాస్ట్ టూ వీడియోస్ బ్యాక్ నాకు కొంచెం హెల్త్ అప్సెట్ అవడం వల్ల మెయిన్ వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నానని చెప్పాను కదా. దానికి రీజన్ ఏంటిది అంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదండి. నాకు టీత్ పెయిన్ అనమాట. లాస్ట్ ఇయరే నాకు ఆల్రెడీ చెప్పారు ఇట్లా మీకు జ్ఞానదంతం వస్తుంది తీయించుకోవాలని. అది పండగ సీజను క్రిస్మస్ కదా, ఎందుకు అని నేను తీయించుకోలేదు. కానీ అదేమో నాకు పెయిన్ వస్తుంది, సరే జస్ట్ చిన్నదే కదా తగ్గిపోతుందేమో అనేసి నేను కోల్గేట్ జెల్ పెయిన్ అవుట్ ఉంటుంది, అది యూజ్ చేశాను. కానీ జస్ట్ అది టెంపరీ అనమాట. ఆ కొంచెం సేపే మళ్ళీ నాకు పెయిన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇంకా అలా కాదని మా హస్బెండ్ ఏం చేశారంటే హాస్పిటల్లో చూయిందామని తీసుకెళ్తే అక్కడ అంతా చెక్ చేసి తను నాకు <laughs> దగ్గర దగ్గరగా ట్వెల్వ్ థౌజండ్ అయితే చెప్పారండి. ఇంకా చెప్తే ఇంకా అట్లా కాదు, సెకండ్ ఆప్షన్ కూడా చూద్దాము. ఆల్రెడీ మేము గుంటూరులో ఉంటున్నప్పుడు మీ గుంటూరు చుట్టూ ఉన్న వరకు అయితే ఐడియా ఉంటుంది, సిబారు తక్కెళ్ళపాడు ఉంటుంది కదా, డెంటల్ కాలేజ్ ఉంటుంది కదా, అక్కడ టూ త్రీ టైమ్స్ నేను విజిట్ చేశాను, నాకు ఐడియా ఉంది. ఆల్రెడీ ఒకసారి నాకు ఇక్కడ కొంచెం చేయించుకుని కూడా ఉన్నాను. అయితే ఇంకా అక్కడికి వెళ్ళాను అనమాట. అక్కడ తెలిసిన అబ్బాయి అయితే డాక్టర్ కింద ఉన్నారు అక్కడ. సరే అని మా హస్బెండ్ చేత ఒకసారి కాల్ చేపిస్తే నేను ఇక్కడ గుం విజయవాడలో చూపించుకున్న హాస్పిటల్లో నాకు ఎక్స్రే తీశారు. ఆ ఎక్స్రేని తనకి పంపిస్తే ఇక్కడికి రండి అన్న అక్కని పంపించండి, పంపిస్తే నేను చూస్తాను. కాకపోతే ఈ వన్ వీక్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, వన్ వీక్ ఆకి రమ్మన్నానండి. అంటే ఇంకా వన్ వీక్ కొంచెం పెయిన్ కిల్లర్స్ అయితే యూజ్ చేశాను, బాగా పెయిన్ తట్టుకోలేక. తర్వాత నేను సిబార్కి తను ఒక రోజు రమ్మంటే ఎగ్జామ్స్ అయిపోయాక వెళ్ళాను. అక్కడ ఓపీ అనమాట అండి, ఓపీ కార్డు ఇది మనకి వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది, చక్కగా మనం వెళ్ళొచ్చు. సండే మాత్రం ఉండదు. మార్నింగ్ నైన్ నుంచి వన్ వరకు టైమింగ్స్, మళ్ళీ మధ్యాహ్నం one thirty to three thirty వరకు అయితే ఉంటుందన్నమాట. చాలా బాగా చూస్తారండి నిజంగా. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తను ఏం చెప్పారంటే, మా హస్బెండ్ మాట్లాడారు, నేను మాట్లాడలేదు తనతోటి, తెలుసు నాకు కానీ నేను మాట్లాడలేదు. ఏమని చెప్పారంటే, అది జ్ఞానదంతం కదా, ఎవరైనా సపోర్ట్ ఉంటే బాగుంటుంది, కొంచెం మత్తది ఇస్తాం కదా అని అన్నారు. ఆ రోజేమో మండే మండే మా హస్బెండ్కి హాలిడే ఇవ్వరు, లీవ్ ఇవ్వరు. ఇంకా సరే అనేసి ఇంకా దేవుని మీద భారం వేసుకుని ఇంకా తను తెలిసిన అబ్బాయే కదని వెళ్ళాను. వెళ్తే పాపం నాకు తను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఫస్ట్ మనం వెళ్ళి ఓపీ రాయించుకుంటే వాళ్ళు చెప్తారు. చెప్పిన తర్వాత ఒక డాక్టర్ని అయితే మనం కలుస్తాము. స్టూడెంట్స్ ఏనండి అక్కడ పీజీ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూస్తారు. చూసి మనకి ఎక్స్రే రాస్తారు, మనకి ఏ ప్రాబ్లమో ఆ ఎక్స్రే తీసుకుని మనం పలానా డాక్టర్కి అని చెప్తే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తాము. నాకు ఆల్రెడీ చేసేది తినే అనమాట, తెలిసిన అబ్బాయే. ఇంకా అక్కడికి వెళ్తే తను వెంటనే రిసీవ్ చేసుకుని చాలా బాగా ట్రీట్ చేసి నన్ను వెంటనే నాకు అంతా అరేంజ్ చేసి చేశారు. కానీ నా ముందు చేయించుకునే వాళ్ళు అరుస్తుంటే నాకు చాలా భయం వేసింది. కానీ తర్వాత తను నాకు వేరే త వేరే వాళ్ళ చేత తను నాకు చేయించారనమాట. తను నాకు చాలా బాగా గైడ్ చేశారు. నాకు దగ్గర దగ్గరగా హాఫ్ అన్ అవర్ అయితే నాకు టైం పట్టింది. ఇప్పుడు అంతా టెక్నాలజీ వచ్చేసింది కదండి, చాలా చాలా ఈజీగానే అయిపోయింది. మనకి పెయిన్ మత్తు ఇచ్చినప్పుడే కొంచెం ఆ చిగురికి ఇంజెక్షన్ ఇస్తారు కదా, అదొకటే పెయిన్ అనిపించింది. కానీ తర్వాత నాకు అంతా కూడా ఇంకా నేను ఫిక్స్ అయిపోయాను, ఎందుకంటే ma husband రావడానికి లేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళాలి, ఇక మనం భయపడినా చేసేదేం లేదు, ఆ పెయిన్ భరించే కన్నా తీయించేసుకోవడమే బెటర్ అనేసి నేను ఇంకా ఫిక్స్ అయిపోయి ఇంకా దేవుని మీద భారం వేసుకుని వెళ్ళాను. ఇంకా దేవుని దయ వల్ల వాళ్ళు నన్ను గైడ్ చేస్తూ హాఫ్ అన్ అవర్లో అయితే కంప్లీట్ చేసేసారు. ఇంకా half an hour one hour అట్లా ఉంచుకోండి, కాటన్ పెట్టేస్తారు కదా, వన్ అవర్ ఉంచుకుని తర్వాత మీరు ఐస్ క్రీమ్ కానీ కూలింగ్ ఉన్న ఏవైనా తినండి అని అంటే నేను డైరెక్ట్గా ma husband వాళ్ళ స్కూల్కి వెళ్ళి అంటే అక్కడ ఐస్ క్రీమ్ అది తీసుకుని తిని, కొంచెం పెయిన్ ఉంది, ఇదంతా కూడా స్వెల్లింగ్ వచ్చేసింది, ఇదంతా ఇక్కడ నుంచి ఈ పార్ట్ అంతా కూడా ఇంతలా ఉబ్బిపోయింది. తను చెప్పాడు నాకు ఇట్లాగా మీకు వాపు వచ్చిందని మీరు వేడి నీళ్ళతో కాపడం పెట్టేయడం, జండు బాములు రుద్దేయడం అట్లాంటివి ఏమీ చేయొద్దు, అట్లా మీకు వాపు వస్తేనే మీకు తగ్గుతుంది అనేసి మెడిసిన్స్ అయితే రాసి ఇచ్చారు ఫైవ్ డేస్కి. ఫైవ్ డేస్ అట్లా కంటిన్యూగా తను ఏమేమి చెప్పారో కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి కదా, అట్లా చెప్తే అవన్నీ ఫాలో అయ్యి చేయించుకున్నాను. స్టిచ్చెస్ అయితే ఫైవ్ స్టిచ్చెస్ పడ్డాయి నాకు ఇక్కడ ఇటు సైడు రైట్ సైడు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఈ మండే చేయించుకున్నాను, నెక్స్ట్ మండేకి స్టిచ్చెస్కి రమ్మన్నారు. సరే అనేసి ఆ మండే స్టిచ్చెస్ తీయించుకుందామని వెళ్తే ఇది కింద తీశారు కదా, మళ్ళీ ఇంకోటి పైన స్టార్ట్ అవుతుంది అక్క, మరి అది తర్వాత తీయించుకుంటారా అని అన్నారు. నాకు ఇప్పుడు గుంటూరు నుంచి అంటే నాకు నియర్ బై అండి, నాకు చాలా దగ్గర తక్కెళ్ళపాడంటే వెళ్ళడానికి. కానీ ఇప్పుడు విజయవాడ నుంచి వెళ్ళాలంటే నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. దట్టు నేను మళ్ళీ చిన్ను వచ్చేసరికి వచ్చేయాలి, చాలా కొంచెం హరిబరి అయిపోతుందని నేను కాదులే నాన్న నేను తీయించేసుకుంటాను అని అంటే, మరి అన్నతో చెప్పండి అక్క అంటే, లేదులే నాన్న స్కూల్లో ఉంటే ఫోను ఉండదు, ఏం కాదు నేను బేర్ చేస్తాను చేసేయండి అంటే, పాపం అది ఫైవ్ మినిట్సే జస్ట్ అప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్లో చేసేసారు. అట్లాగా నాకు ఒక టూ వీక్స్ అయితే నాకు ఈ పళ్ళు తీయించుకోవడం వల్ల, ఈ జ్ఞానదంతాల వల్ల నేనైతే మెయిన్ వీడియోస్ ఇవ్వాలి కదండి, అందుకని నేను మెయిన్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. మెయిన్ రీజన్ అయితే అది. ఇదంతా వాయిస్ ఓవర్లో చెప్పడం నాకు కుదరక డైరెక్ట్గా మీతో మాట్లాడదాము, నేను షేర్ చేసుకుందామని వచ్చానండి. ఏం లేదు, మనం ఏదైనా ఒక హాస్పిటల్కి ఏదైనా చిన్న ప్రాబ్లం అయినా వచ్చినప్పుడు ఒక చోటే మనము తీసుకోకుండా ఒక రెండు మూడు ఆప్షన్స్ తీసుకుంటే మనకి తెలుస్తుంది. అంటే మనీ మ్యాటర్ కాదండి, మనకి తెలుస్తుంది ఎక్కడ ఎట్లాగా ఏంటి అనేది. అలాగా నేను అక్కడ టెన్ థౌజండ్ అవుతుంది, నాకు ఇక్కడ టూ థౌజండ్లో నాకు అయిపోయిందండి. విత్ నాకు ఛార్జెస్తో సహా టూ థౌజండ్తో నేను రెండు పళ్ళు కూడా తీయించేసుకున్నాను. చూడండి ట్వెల్వ్ థౌజండ్ ఎక్కడ, టూ థౌజండ్ ఎక్కడ. కాబట్టి మనకి కాలేజెస్, డెంటల్ కాలేజెస్లో కూడా మంచిగానే మనకి ట్రీట్మెంట్ అంతా కూడా జరుగుతుంది. ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది ఈ ఓపీ అనేది.
నాకు తెలిసి గుర్తులేదండి ఎంతో కట్టాను, టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఎంతో కట్టాను గుర్తులేదు. ఎక్స్రేకి అయితే థర్టీ రూపీస్. ఇక్కడ నా దగ్గర అది విజయవాడలో టూ హండ్రెడ్ తీసుకుందండి. మళ్ళీ చేతికి కూడా ఇవ్వలేదు, జస్ట్ ఫోటో తీసుకోమంది. అలా ఉంటుందండి. కాబట్టి మనకి ఏదైనా తెలియకపోతే తెలిసిన వారి ద్వారా అయినా వెళ్ళొచ్చు. నాకు సిబార్ గురించి ఐడియా ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా వెళ్ళాను. కాబట్టి మీతో షేర్ చేసుకుంటే మీకు ఏదైనా యూజ్ అవుతుందేమో అనేసి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ చక్కగా నేను చేసే వీడియోస్ అంటే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అని అంటే ఇప్పుడు నేను బయటికి వెళ్ళి తీయాలి అని అంటే నేను చేస్తుంటే ఎవరైనా తీయాలి. మా హస్బెండ్ ఏమో స్కూల్కి వెళ్ళిపోతారు, పాప స్కూల్కి వెళ్ళిపోతుంది. నేను బయటికి వెళ్ళి తిరిగి వచ్చి వీడియోస్ చేసే అంత లైఫ్ స్టైల్ అయితే నాది కాదండి. కాబట్టి నేను రెగ్యులర్గా నా లైఫ్లో నేను డైలీ లైఫ్లో ఏమేమి చేస్తున్నానో అవి మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, బాయ్.